పట్టుకుని కుర్చీ పట్టుకుని అవన్నీ మోసుకొచ్చి ఈ ఇక్కడ ఉన్నటువంటి అరుగంతా తుడిచి శుభ్రం చేసి బరకాలేసి ఆ కుర్చీలు తుడిచి ఇవన్నీ చేస్తూ ఉండేవారు అనమాట. ఆ రోజు నేను ఆరాటంతో వెళ్ళిపోయాను. ఆరాటంతో ఏం తినకుండా వెళ్ళిపోయాను, తాగకుండా కూడా కూడా వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే అక్కడ ఆ పిల్లలు చక్కగా పరిచర్య చేస్తూ ఉన్నారు. నేను ఆ కుర్చీ కొంచెం బాగోలేదని కుర్చీ తుడుస్తూ నా మనసులో నేను అనుకుంటున్నాను అనమాట. నా మనసులో నేను అనుకుంటున్నాను ఏమనంటే, చాలా ఆరాటంగా ఉంది, పిల్లలు నీళ్ళు తెమ్మంటే బాగుంటుందేమో, నీళ్ళు తెస్తే బాగుంటుందేమో. మరలా అనుకుంటున్నాను, వీళ్ళు నీళ్ళు తెమ్మంటే తేడానికి వెళ్తారు, కానీ ఇప్పటికే నాలుగైదు సార్లు తిరిగారు. బరకానికి ఒకసారి తిరిగారు, డ్రమ్ము కోసం ఒకసారి తిరిగారు, యాపిల్ వేరు తేడానికి ఒకసారి తిరిగారు, ఇంకా కుర్చీ తేడానికి ఒకసారి తిరిగారు, ఇన్నిసార్లు తిరిగారు. మరలా వీళ్ళని ఏమి ఇబ్బంది పెడతాం అనుకుంటూ నేను అలాగా అనుకుంటున్నాను, నీళ్ళు తెస్తే బాగుంది అనుకుంటున్నాను, కానీ మరలా చెప్పడం ఎందుకులే అనుకుంటున్నాను. ఈలోపు అక్కడ మున్ని ఓ అలా అక్క అంటది, అక్క ఈలోపు తుడిచేస్తుంటూ నేను ఇంటికి వెళ్ళి నీళ్ళు తెచ్చేస్తాను. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం అది. నువ్వు తుడుస్తూ ఉండు, నేను ఇంటికి వెళ్ళి నీళ్ళు తెస్తాను, అన్నీ నీళ్ళు తెమ్మన్నాడు కదా. అన్నీ నీళ్ళు తెమ్మన్నాడా? నీతో ఎప్పుడు చెప్పాడు అంటది ఆ పిల్ల. ఇప్పుడే కదా చెప్పాడు కదా, నీళ్ళు తెమ్మన్నాడు కదా అంటది. అని నువ్వు నీళ్ళు తెమ్మన్నావా అన్నది నవ్వే నన్ను. వాళ్ళు నోరు కూడా విప్పలేదు. మనసులో అనుకుంటున్నాను నేనంటాను, ఒక సేవకుని యొక్క హృదయంలో మాటలు గ్రహించగలిగేటువంటి స్థితిలోనికి సంఘం రావాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సంఘానికి కాపరికి మధ్యలో ఇలాంటి సహవాసం ఉండాలి. హృదయంలో అనుకున్నటువంటి మాట ఆమె గ్రహించగలిగిందంటే సేవకునితో ఎంత సహవాసాన్ని ఆ బిడ్డ కలిగి ఉందో, సేవకుని మీద ఎంతటి గౌరవాన్ని కలిగి ఉందో. చాలా సంఘాల్లో సేవకుల్ని అస్సలు పట్టించుకోరండి. మంచిని తాగుతారని అడగరు, భోజనం తింటారని అడగరు, అసలు సేవకుడికి ఏ అవసరం ఉందో చూడరు, సేవకుడికి ఇంట్లో ఏ అవసరం ఉందో తెలియదు, సేవకుడికి ఏమన్నా పెడదామా అనే ఆలోచన ఉండదు, సేవకుడికి ఏమన్నా పళ్ళు అట్టుకెళ్దామా, పలహారాలు అట్టుకెళ్దామా, లేకపోతే ఫ్రూట్స్ అట్టుకెళ్దామా, లేకపోతే సేవకుడు ఏం కొనుక్కుంటాడు పాపం, సేవకుడికి ఏమన్నా ఇద్దామా, మన తోటలో కొబ్బరికాయలు ఉన్నాయి కదా కొబ్బరికాయలు అట్టుకెళ్దామా, లేకపోతే తోటకూర ఉంది కదా తోటకూర. ఉదాహరణ చెబుతున్నాను సుమా. సంఘం ఉంది కానీ దొడ్డే ఉందో, దొడ్డులో కా మంద ఉంది కానీ మంద ఎలాంటి మంద కాదు, ఆ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మంద ఉందంతే, ఏం లేదు, మజ్జిగ లేదు. దేవునికి స్తోత్రం. సంఘం గురించి ప్రభు అంటున్నాడు, సంఘము నా గొర్రెలు నా స్వరమును వింటాయి. అంటాను, కళ్ళెదురుగుండా కనబడేటువంటి నీ సేవకుని యొక్క స్వరమునే, నీ సేవకుని యొక్క హృదయాన్నే గ్రహించలేనటువంటి నీవు దేవుని యొక్క హృదయాన్ని ఏం గ్రహించగలుగుతావు? దేవుని యొక్క హృదయంలో ఉన్న ఆలోచనలు ఏం గ్రహించగలుగుతావు? అందుకనే బైబిల్లో ఒక చక్కని గొర్రెగా పోల్చుకున్నటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఇరవై మూడో కీర్తనలు అంటాడు, నా యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన తనను తాను పోల్చుకుంటూ ఆయన నన్ను శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడు. ఇలా చెప్పుకుంటున్నాడు. ఆయన తనను తాను గొర్రెగా పోల్చుకుని దేవుణ్ణి కాపరిగా పోల్చుకున్నటువంటి ఆ వ్యక్తి గురించి దేవుడు ఏమంటాడో తెలుసా? దేవుడు ఏమంటాడో తెలుసా? ఇతడు నా హృదయానుసారుడు అంటాడు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరా వ్యక్తి? ఆ గట్టిగా దావీదు. దావీదు గురించి దేవుడు అంటాడు, ఇతడు నా హృదయానుసారుడు. నా హృదయానుసారుడు అంటే దేవుని యొక్క హృదయంలో ఏ ఆలోచన ఉందో, దేవుని యొక్క హృదయంలో ఏ మనస్సు ఉందో, దేవుని హృదయంలో ఎలాంటి తలంపులు ఉన్నాయో వాటిని గ్రహించగలిగినటువంటి వాడు దావీదు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. మనము దేవుని దగ్గర ఎదగటమే ప్రాముఖ్యం కాదు, ఆయన దగ్గర ఎదుగుతున్నటువంటి మనము ఆయన హృదయమును గ్రహించగలిగిన వారమై ఉన్నాం. ఆమేన్. ఆయన ఆలోచన గ్రహించగలిగిన వారమై ఉన్నాం. ఆయన తలంపులు వినవలసిన వారమై ఉన్నాం. ఆయన స్వరమును నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. ఆయన స్వరమును గ్రహించవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో అంటాడు, వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహించకుందురు అంటాడు. వినరు, వారు వింటారు కానీ గ్రహించరు. వారు చెవులున్నాయి కానీ హృదయము లేదు. చెవుల్లో నుంచి వెళ్తుంది తప్ప హృదయంలోనికి వెళ్ళడం లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం. మనము దేవుని గొర్రెలుగా పెరుగుతున్నటువంటి మనం, ఆయన మందలో ఉన్నటువంటి మనము ఆయన స్వరమును వినగలగాల, ఆయన స్వరమును గుర్తుపట్టగలగాల, ఆయన హృదయంలో ఏ ఆలోచనలు ఉన్నాయో దాన్ని గ్రహించగలగాల. ఒక సేవకుడితో సంఘం ఎలాగైతే కొనసాగుతుందో అంతకు మించి ప్రధాన కాపురైన దేవునితో మన సహవాసంలో కొనసాగవలసిన వారమై ఉన్నాం. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.